Jack cinema. ఈ సినిమాని చాలా మంది అంటున్నారు బయట సినిమా బాగాలేదని. వాళ్ళందరూ ఒక పెద్ద జాకోగాళ్ళు. సినిమాని ఎవరైతే బాగలేదన్నారో వాళ్ళందరూ ఒక పెద్ద జాకోగాళ్ళు లెక్క. భయ్యా జాకు సినిమా ఉందా భయ్యా? ఈ సినిమాతో మన సిద్ధు అన్న, మన సిద్ధు కూడా మేకేసాడు అంతే. పాప సినిమా ఉంది భయ్యా. రాలో పనిచేస్తున్నాడు ఏజెన్సీలో, పాప దేశంలో పడ్డ టెర్రరిస్టులు దొంగల్ని పట్టేస్తున్నాడు, కాల్చేస్తున్నాడు, చంపేస్తున్నాడు. మామూలుగా లేదు భయ్య. ఇందులో వైష్ణవి ఉంది, వైష్ణవి ఉంది భయ్యా, వైష్ణవితో రొమాన్స్ ఉంది.
వీడు కూడా పోయి కాల్ చేసినాడు. సినిమా అయితే సూపర్ ఉంది.
అబ్బా మామూలుగా లేదు భయ్యా.
అయ్యే తీసుకుంటే కూర్చున్నాడు.
ముద్దు కోసం హైదరాబాద్ మొత్తం తిరిగి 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 చచ్చిపోతున్నాడు అంతే. ఏదో అబద్ధాలు అదే బాగలేదు అన్నోళ్ళు. ఈ జాక్ సినిమా ఎవడైతే బాగలేదు అన్నాడు వాడు పెద్ద జాకు గాడు ఎక్కడు. ఆ జాకు గాళ్ళే మాట్లాడేది చూడ, అభిమానులు చూడండి ఎట్టున్నారు, చచ్చిపోతున్నారు అభిమానుల కోసం. డీజే టిల్లు సినిమా మళ్ళీ చూసినట్టే ఉంటది. డీజే టిల్లులో ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో ఈ సినిమాలో కూడా అంత ఎంటర్టైన్మెంట్ ఉంది. ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి, ప్రతి ఒక్క విద్యార్థి ఈ సినిమా చూడాలి, ప్రతి ఒక్క భారతీయుడు ఈ సినిమా చూడాలి.
ఎలా అనిపించింది బ్రో మూవీ?
సినిమా చాలా బాగుందన్న, అందరూ చూడవలసిన మూవీ అన్నమాట. సో ఈ రా మిషన్ ఏదైతే ఉందో, సో దేశం కోసం ఒక మన సిద్ధు జొన్నలగడ్డ అయితే డీజే టిల్లు ఇలాంటి మూవీస్ ఒక ఎంటర్టైన్మెంట్ మూవీస్ చూసినాం. కానీ ఈ సినిమా ఒక యాక్షన్ పరంగా ఉందన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటది, ఎక్కడ కూడా బోర్ అనిపించదు. సో ఫ్యామిలీ అందరూ కూడా వచ్చే విధంగా వచ్చి చూసే విధంగా ఉంటది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే హీరోయిన్ రోల్ ఇంకొంచెం పెద్ద ఎక్కువ ఉంటే బాగుండేమో అనిపించింది అనమాట.
సిద్ధు జొన్నలగడ్డ ఇంతకు ముందు పర్ఫార్మెన్స్ చాలా యాక్టివ్ గా ఉంటుంది బ్రో, ఇందులో అంత యాక్టివ్ అనిపించింది?
అవునవును, అలా అనిపించిందంటే ఇందులో కొంచెం అగ్రెసివ్ క్యారెక్టర్ అనమాట. ఆయన చూడంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరికీ ఒక ఫన్ ఎలివేట్ అయ్యే క్యారెక్టర్ లా చూస్తాం అనమాట. ఆయన ఏ క్యారెక్టర్ చేసినా సరే అందులో నుంచి ఫన్ రప్పించడం చాలా అంటే చాలా బాగుంది.
ఓకే బ్రో, అండ్ ఫస్ట్ బాగా స్లో ఉంది అంటారు.
అంటే స్లో అంటే కాదు, ఇంట్రెస్ట్ మూవీలో తీసుకువెళ్ళడానికి కొద్దిగా కథ స్టోరీ అనేది కొంచెం తీసుకుపోతారు. సో అక్కడక్కడ మనకి లాగ్ అనిపించినప్పటికీ సినిమా అయితే ఇంట్రెస్టింగ్, ఎక్కడ బోర్ అనిపించింది అనమాట.
అన్న సిద్ధు జొన్నలగడ్డ పర్ఫార్మెన్స్ అయితే చాలా అద్భుతంగా వచ్చింది. అండ్ ప్రకాష్ రాజ్ గారు ఇరగదీస్తారు. అండ్ వైష్ణవ్ చైతన్య పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ మ్యూజిక్ గురించి చెప్పాలి, మ్యూజిక్ అయితే చాలా చోట్ల అద్భుతంగా వచ్చింది. అండ్ ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి. డీజే టిల్లు తర్వాత సిద్ధు జొన్నలగడ్డ చాలా గ్యాప్ తీసుకుని తీసిన సినిమా అన్న. అండ్ కామెడీతో పాటు యాక్షన్ కూడా చాలా బాగుంది. ఒక రా ఏజెంట్ గా ఆ క్యారెక్టర్ ఇమిడిపోయాడు అసలు సిద్ధు జొన్నలగడ్డ అయితే. ఇది ఒక మంచి కంబ్యాక్ మూవీ అతనికి మళ్ళీ. అండ్ భాస్కర్ గారు కూడా మంచి హిట్ సినిమా అన్న ఇది. అండ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్, అందరూ చూడాల్సిన సినిమా, ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన సినిమా అన్న ఇది. తప్పక చూడండి థియేటర్లో. జాక్ కొంచెం crack, full mental mass. Highlights అయితే మొత్తం యాక్షన్ ఉందన్న, యాక్షన్ చాలా బాగుంది, కామెడీ కూడా చాలా వర్కౌట్ అయింది. అండ్ మనకు థ్రిల్లింగ్ అనిపిస్తుంది సినిమా చూసినప్పుడు కూడా. అంటే ఒక స్పై సినిమా కదా, చాలా అయితే చాలా బాగా తీశారు సినిమా కూడా. అండ్ మనకి ఎక్కడ బోరు కొట్టదు సినిమా మొత్తం మీద, ఎక్కడ లాగు అనిపిస్తుంది మీకు. ఫుల్ కామెడీ ఉంటుంది అండ్ యాక్షన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సూపర్ ఉంది సినిమాలో అయితే.
డైరెక్షన్ భాస్కర్ గారు చాలా డిఫరెంట్ గా తీశారన్న. అంటే ఆయన ఇప్పటి వరకు మనం లవ్ స్టోరీస్ ఎక్స్పెక్ట్ చేసాం ఆయన దగ్గర నుంచి, కానీ ఇలాంటి మెంటల్ మాస్ సినిమాని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చాలా రోజుల తర్వాత ఆయన ఒక మంచి కంబ్యాక్ మూవీ అని చెప్పొచ్చు. అండ్ సినిమా చాలా చాలా బాగుంది. ఫ్యామిలీతో కలిసి అందరూ చూడాల్సిన సినిమా అన్న. సినిమాలు అంటే మొత్తం ఉందన్న, కామెడీ ఉంది, మీకు యాక్షన్ ఉంది, అండ్ అక్కడక్కడ సెంటిమెంట్ కూడా ఉందన్న. అండ్ మదర్ సెంటిమెంట్ కూడా చాలా బాగా ప్లే చేసింది సినిమాలో. ఒక స్పై, ఒక మదర్ సెంటిమెంట్ తో యాక్షన్ ఓరియంటెడ్ సినిమా అన్న ఇది. సో అందరూ చూడాల్సిన సినిమా, తప్పక చూడండి, థియేటర్లో అసలు మిస్ అవ్వకండి. జాక్ కొంచెం క్రాక్ కాదు, ఫుల్ మెంటల్ మాస్ సినిమా.
ఎన్నో జోనల్స్ సినిమాలు వస్తాయి. ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్స్ బొమ్మరిల్లు భాస్కర్ గారు మనకి ఎన్నో సినిమాలు చూపించారు. బట్ ఈ సినిమా వచ్చేసి టోటల్ జాక్ అనే టైటిల్ కి కొద్దిగా క్రాక్ అనే క్యాప్షన్ తో Siddhu Jonnalagadda body language attitude తగ్గట్టుగా ఫన్ అనేది ప్రెస్టేషన్ లో కూడా ఒక మంచి బూస్టప్ అనేది తీసుకునే ఒక క్యారెక్టరేషన్ కూడా బివిఎస్ ప్రసాద్ గారి బ్యానర్ లో ఎస్విఎస్ పవన్ కళ్యాణ్ గారి అత్తారింటికి దారేది సినిమా మనకి ప్రజెంట్ చేసే ఒక మంచి సబ్జెక్ట్ తగ్గట్టుగా యూత్ కి బాగా కనెక్ట్ అయ్యే విధానంగా రా నేపథ్యంలో తీసుకున్న 2.5 hours run time తగ్గట్టుగా వైష్ణవి చైతన్య గారి.
నేను కూడా సినిమా వాడిని. సినిమా అయితే సిద్ధి దెంగ పెట్టిండు,
బాలేదా?
దెంగ పెట్టిండు సినిమా.
ఆ.
ఏం నచ్చలేదన్న? ఎందుకు నచ్చలే?
ఏదో చేద్దాం అనుకోండి తాండేల టైప్ లో, కానీ సక్సెస్ కాలే.
వైష్ణవి ఎలా ఉంది? వైష్ణవి ఎలా ఉంది?
వైష్ణవి కోసం వచ్చిన.
అవునా?
I love you Vaishnavi.
అన్న స్టోరీ ఏంటి నా జాక్ అంటే?
ఇక వైష్ణవి కోసం చూడాల్సింది ఒకళ్ళు చూస్తే మాత్రం. నీ సినిమా వాడిని కాబట్టి నెగిటివ్గా చెప్పడం కుదరదు, సారీ ఏమనుకోవద్దు.
మీకేం నచ్చలేదు?
పాటలు ఏమన్నా బాగున్నాయి?
సినిమా దెంగ పెట్టిండు అన్న, ఏం నచ్చుతుంది ఏం నచ్చలే. వైష్ణవి చైతన్య ఒకతే నచ్చింది అంతే,
కామెడీ అన్న ఉందా లేదన్నా?
ఏం లేదు.
డీజే టిల్లు అంతా కూడా.
నక్కకు నాగలోక అది కూడా డీ కూడా సిద్ధిదే. దానికి దీనికి నక్కకు నాగలోకానికి ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉంది. నేను దాని మీద నాకు ఎలాంటి కోపం లేదు, కానీ నేను కూడా సినిమా మనిషిని కాబట్టి ఇంకా పెద్దగా నెగిటివ్ చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా డబ్బులు పెట్టి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీస్తారు. అందు గురించి పెట్టిన పెట్టుబడి అన్నా రావాలి కదా, మరి మనం నెగిటివ్.
మనోడు. సో బాగా అనిపించింది. మ్యూజిక్ బాగుందన్న, బీజిఎం ఇంకా బాగుంది. యా అన్న, ఇప్పుడే జాక్ మూవీ చూసాను. సో బాగా అనిపించింది నాకైతే. డీజే టిల్లు ఇలాంటివి చూసిన తర్వాత ఎలా మెప్పిస్తాడని వెయిట్ చేసాం కదా మనం అందరం. సో దీంతో మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టేశాడు. ఇంతకు ముందు డీజే టిల్లు గుర్తొస్తాడు సిద్ధు అన్న అంటే, ఇప్పటి నుంచి జాక్ అని గుర్తొస్తాడు. ఎందుకంటే ఆ క్యారెక్టరైజేషన్ అలా రాసుకున్నారు. సో బాగా అనిపించింది నాకు. అండ్ డైరెక్టర్ గారి గురించి చెప్పుకోవాలంటే మనకు తెలుసు కదా ముందే ఎలాంటి మూవీస్ తీస్తాడు ఎలాంటివి అనేది. సో ఆయన కంటూ ఒక యూనిక్ స్టైల్ ఉంది, ఆ స్టైలే దీంట్లో పెట్టారు. సో బాగా అనిపించింది. ఫ్యామిలీతో చూడొచ్చు అండ్ ఫ్రెండ్స్ తో చూడొచ్చు, ఎవరితోనైనా చూడొచ్చు. సో ప్రతి ఒక్కరు వాచ్ చేయండి. It's a blockbuster movie.